హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనం హోటల్లో చేసే నీరు చట్నీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ నీరు చట్నీ దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ నీరు చట్నీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. ఇప్పుడు తగినంత నూనె పోస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకున్నానండి. అవన్నీ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకున్నాను. ఆయిల్లో వేసుకొని ఇలా వేయించుకోవాలండి. ఈ హోటల్లో చేసే నీర్ స్టైల్ నీర్ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనము పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నానండి. నేను ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అవన్నీ ఈ ఆయిల్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలండి. ఈ నీర్ చట్నీ హోటల్ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయల ముక్కలు వేస్తున్నానండి. ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకుని ఆ ముక్కలు యాడ్ చేస్తున్నాను. తగినంత చింతపండు, తర్వాత అర టేబుల్ స్పూను జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా వేగనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు నేను నాలుగు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పులు తీసుకున్నానండి. అవి కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఇలా వన్ మినిట్ అలా వేయించేసుకుంటామండి. ఇప్పుడు అన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లార్చుకుందామండి. పల్లీలు పుట్నాల పప్పు బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఒక మిక్సీ పాత్రలో తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ చట్నీని మనం పోపు పెట్టుకుందామండి. పోపునంతా కూడా ఈ చట్నీలో వేసేసుకుని ఇప్పుడు మనం చట్నీని పోపు పెట్టుకున్నాం కదండి, పోపుని ఈ చట్నీలో వేసేసాను. ఇప్పుడు ఎంతో రుచికరమైన నీరు చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ చట్నీ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఆల్ టిఫిన్స్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా సరే ఇష్టంగా తినే చట్నీ అండి ఈ నీరు చట్నీ. ఈ చట్నీని ఎక్కువగా కర్ణాటకలో చేస్తారండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు ఈ నీరు చట్నీని దోశల్లో కానీ ఇడ్లీలో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత టేస్టీగా ఉందో, ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.